Hi hello welcome to Pallus embroidery. So ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే మనకి కొంతమంది కస్టమర్స్ మిషన్స్ తీసుకున్న వాళ్ళు అండ్ ఇంకోటి మనకి కామెంట్స్ కూడా వస్తున్నాయి అనమాట. మిషన్ తీసుకున్న తర్వాత వాళ్ళకి వర్క్ జరగాలి కదా, మెయిన్ గా వాళ్ళకి వచ్చే డౌట్ ఏంటంటే వాళ్ళు బ్లౌజ్ పీస్ పెట్టగానే మనకి మార్క్స్ అనేవి ఎక్కడెక్కడ మార్క్ చేసుకోవాలి, back neck and front neck, hands అనేవి ఎక్కడెక్కడ మనం క్లాత్ మీద ఎక్కడెక్కడ మార్క్ చేసుకోవాలనే డౌట్స్ అయితే కొంతమందికి ఉన్నాయండి. సో అలాంటి వాళ్ళ కోసం ఈ రోజు నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎవరైతే మా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే బెల్ బటన్ నొక్కండి. మేము ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. సో మనం మిషన్ మీద క్లాత్ ఫిట్ చేసుకునేప్పుడు క్లాత్ వచ్చేసి 1 మీటర్కి తగ్గకుండా తీసుకోండి. ఫస్ట్ అయితే మనం క్లాత్ మీద ఫస్ట్ హ్యాండ్స్ వేసుకుంటాము. ఆ హ్యాండ్స్ అనేది ఎలా మార్క్ చేసుకుంటామో చూపిస్తాను. సో క్లాత్ ఈ విధంగా ఉంటుంది కదా, దీన్ని డబల్ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి ఫోల్డ్ చేసుకోండి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఈక్వల్ గా ఉన్న తర్వాత ఈ లాస్ట్ ఉంది కదా, ఇట్లా ఎడ్జెస్ కాకుండా ఈ మధ్యలో ఒక టిక్ అయితే పెట్టుకోండి. ఇదేంటంటే మన హ్యాండ్కి మిడ్ పాయింట్ అన్నమాట. సో ఈ విధంగా మిడ్ పాయింట్ లో ఇట్లా మార్క్ చేసుకోండి. క్లాత్ ఓపెన్ చేస్తే మీరు మార్క్ చేసుకున్న ప్లేస్ హ్యాండ్ కి మిడిల్ పాయింట్ అవుతుంది అనమాట. ఆ తర్వాత మనం ఫ్రేమ్ కి పెట్టేసుకోవచ్చు క్లాత్ ని. మనం ఫస్ట్ ఫ్రేమ్ కి క్లాత్ ఫిట్ చేసుకున్న తర్వాత మనం ఇందాక పాయింట్స్ చేసుకున్నాం కదా, హ్యాండ్ కని మిడిల్ పాయింట్ అని చెప్పి చూపించాను కదా. సో మనం దీన్ని బట్టి ఇక్కడ ఇది మిడిల్ పాయింట్ అవుతుంది, హ్యాండ్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వస్తుంది అనమాట. సో ఇంకా హ్యాండ్ పొడవు వచ్చేసి మనము 10, 10.5, కొంతమంది 9 పెడతారు ఎల్బో హ్యాండ్స్ కి. సో ఇదైతే నేను 10 పెట్టాను అనమాట. ఇది మిడిల్ పాయింట్ చేసుకొని మనం frame చూసుకొని ఈ మధ్యలో అయితే మనము ఇటు 2 ఇంచెస్ ఇటు 2 ఇంచెస్ మనం క్లాత్ వదిలేస్తే ఇంక ఈ లాస్ట్ మిగిలిందంతా మీకు ఖర్చుకు మిగిలిపోతుంది, మధ్యలో కూడా ఖర్చుకు మిగిలిపోతుంది అనమాట. హ్యాండ్స్ అయితే ఈ విధంగా వేసుకుంటాము. ఒక frame కి ఫిట్ చేసినప్పుడు మనం హ్యాండ్స్ తో పాటు 2 హ్యాండ్స్ ఒకేసారి వేసుకుంటాము. దీంతో పాటు మనం ఫ్రంట్ నెక్ కూడా మార్క్ చేసుకోవచ్చు. సో అది ఎలా అంటే మీరు బ్లౌజ్ కట్ చేసుకుంటారు కదా, కట్ చేసుకున్నప్పుడు మీకు ఈజీగా ఉండడం కోసం ఏంటంటే ఒక బ్లౌజ్ ని ఇట్లాగా ఫ్రంట్ నెక్ వరకు పేపర్ కటింగ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీకు మార్క్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో ఇలాంటి పేపర్ ఉంది కదా, ఇది ఫ్రంట్ నెక్ the. So నేను ఇక్కడ పాయింట్ చేస్తున్నా చూడండి, మన హ్యాండ్ ఈ విధంగా ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి, మనకి ఇదంతా ప్లేస్ ఉంటది అనమాట. మనం ఫ్రంట్ నెక్ వేసుకోవచ్చు. జస్ట్ ఇక్కడ మనకు ఓన్లీ నెక్ వరకే కదా పడుతుంది. సో ఇక్కడ మనం ఫ్రంట్ నెక్ వేసేసుకోవచ్చు. సో ఇంకా బ్యాక్ నెక్ కంటే మనం క్లాత్ తీసేసి మళ్ళీ సెకండ్ ఫిట్టింగ్ లో క్లాత్ చేంజ్ చేసుకోవాలన్నమాట. సో మనం ఫస్ట్ ఫిట్టింగ్ లో 2 హ్యాండ్స్ వేసుకున్నాము అండ్ ఇంకోటి ఫ్రంట్ నెక్ కూడా వేసుకున్నాం కదా. తర్వాత సెకండ్ ఫిట్టింగ్ లో వచ్చేసి మనం ఇక్కడ హ్యాండ్స్ వేసుకున్నాం కాబట్టి కరెక్ట్ గా దీనికి ఆపోజిట్ ఈ క్లాత్ మొత్తం మనం సేమ్ ఇలాగే మళ్ళీ ఫిట్ చేసుకోవాలి. ఇటు సైడ్ ఎందుకు ఇలా ఫిట్ చేసుకోవాలి అంటే మనం ఇక్కడ హ్యాండ్స్ వేసుకొని అక్కడ బ్యాక్ నెక్ వేసుకోవాలి అంటే మళ్ళీ లెంత్ సరిపోదు అనమాట. అంటే కొంచెం హెవీ మెజర్మెంట్స్ ఉన్న వాళ్ళకైతే బ్యాక్ నెక్ సరిపోదు ఇక్కడ. అందుకని సేమ్ మళ్ళీ మనకు హ్యాండ్ కి ఆపోజిట్ లో ఉన్న క్లాత్ ఈ విధంగా ఫిట్ చేసుకుంటే వాళ్ళకి ఎంత మెజర్మెంట్ అయినా బాడీ మెజర్మెంట్ వాళ్ళకి సరిపోతుంది అనమాట. సో అదే విధంగా అంటే నేను బ్లౌజ్ పెట్టి చూపిస్తున్నాను మెజర్మెంట్.
సో ఇది సపోజ్ మీది ఇది బ్లౌజ్ వచ్చింది అనుకోండి, ఈ బ్లౌజ్ కరెక్ట్గా చూసుకొని ఈక్వల్గా ఈ విధంగా మనం బ్యాక్ నెక్ ఈ విధంగా పెట్టేసుకొని మిడిల్ పాయింట్ ఇది చేసుకొని మనం వర్క్ రన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అన్ని బ్లౌజెస్కి ఒకేలా ఈక్వల్ మెజర్మెంట్స్ ఉండవు కదా. సో బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసి హ్యాండ్స్ మనం ఒక్క సైడ్ వేసుకున్న దానికైతే మాత్రమే ఇలా మనం మిడిల్లో ఇది పెట్టుకోగలం బ్యాక్ నెక్ ఇది. లేదు మనం హ్యాండ్స్ ఇక్కడ వేసుకుంటే మాత్రం ఈ కార్నర్కి వచ్చేస్తుంది, మనకి ప్లేస్ కూడా అంత కన్వీనియంట్ గా ఉండదు అనమాట. సో ఈ విధంగా వేసుకునే పని అయితే మనం మిడిల్లో పెట్టుకొని మిడిల్ పాయింట్ చేసుకొని బ్యాక్ నెక్ వేసుకోవచ్చు. సో ఇలా బ్లౌజ్ లేదు మనం డైరెక్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం అదేం లేదండి, జస్ట్ మనకి ఇక్కడ నెక్ కింద వీపు ఉంటది కదా, వీపు ఒక 7 ఇంచెస్ వదిలేసి ఒక 7 inches 6.5 6.5 7 inches వదిలేసి పైన మనం బ్యాక్ నెక్ వర్క్ అయితే చేసుకోవచ్చు. ఇంకా బుటీస్ వచ్చింది అనుకోండి ఇంక మొత్తం మనకి అందులోనే వచ్చేస్తుంది కాబట్టి ఈజీగా ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా మీరు ఫ్రంట్ నెక్ అయితే వేసుకోవచ్చు, అంటే బ్యాక్ నెక్ వేసి ఇక్కడైనా ఫ్రంట్ నెక్ వేసుకోవచ్చు, లేదంటే 2 హ్యాండ్స్ వేసైనా ఫ్రంట్ నెక్ వేసుకోవచ్చు. సో మీకు ఏది ఈజీ అనిపిస్తే ఆ మెథడ్ ఫాలో అవ్వండి. సో ఈ విధంగా అయితే మనం ఈజీగా మెజర్మెంట్స్ అయితే పాయింట్ చేసుకోవచ్చు అనమాట. సో నేను చెప్పాను కదా ఒక ఫస్ట్ ఫిట్టింగ్ లో వచ్చేసి 2 హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ నెక్ కూడా వేసుకుంటామని చెప్పేసి, అది ఈ విధంగా ఉంటదండి. హ్యాండ్స్ 2 హ్యాండ్స్ అయితే ఫస్ట్ మనం ఈ విధంగా వేసుకుంటాము. దీనికి ఆపోజిట్ గా మనకి ఇక్కడ ప్లేస్ ఉంటది కదా, మనం జస్ట్ ఓన్లీ ఫ్రంట్ నెక్ వరకే కదా మార్క్ చేసుకుంటాము. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ట్యాబ్ లో, ఇంతవరకు ఇది వేసేస్తుంది అనమాట. ఫస్ట్ ఫ్రేమ్ ఫిట్ చేసుకున్నప్పుడు ఫస్ట్ ఫిట్టింగ్ లోనే ఈ 3 అయితే మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా కాకుండా మనం ఒక హ్యాండ్ వచ్చేసి ఇక్కడ, బ్యాక్ నెక్ వచ్చేసి ఇక్కడ, అది వేరే పద్ధతి అనమాట, అది వేరుగా ఉంటది. అది నేను ఏంటి అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను క్లియర్ గా. ఫస్ట్ ఫిట్టింగ్ లో అయితే ఈ 3 మనం ఈ విధంగా కంప్లీట్ చేసుకోవచ్చు ఈజీగా. మళ్ళీ సెకండ్ ఫిట్టింగ్ ఫ్రేమ్ మార్చుకునే వచ్చేసరికి ఇక్కడ మనకి క్లాత్ కనిపిస్తుంది కదా ఇంకా ఎక్స్ట్రా, దీన్ని మనం ఈ హ్యాండ్స్ కి ఆపోజిట్ గా ఉన్న క్లాత్ అంతా సేమ్ ఇలాగే ఫిట్ చేసుకొని బ్యాక్ నెక్ కూడా మనం నీట్ గా ఇక్కడ వేసేసుకోవచ్చు. ఇదైతే బాడీ మెజర్మెంట్ బట్టి, అంటే హెవీ బాడీ ఉన్న వాళ్ళకి కూడా మనం ఈక్వల్ గా మధ్యలో పెట్టేసుకొని బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మీరు బ్లౌజ్ ని స్టిచ్ చేసుకోండి, పాయింట్ మార్క్ చేసుకొని ఈ విధంగా ఈజీగా ఉంటది అనమాట. సో వీడియో చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్లో మనము మెజర్మెంట్ పాయింట్స్ అనేది ఎలా చేసుకోవాలో క్లియర్గా ఉంది. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఇంకా మీకు ఏవైతే డౌట్స్ ఉన్నాయో అవి క్లియర్ చేసుకోండి. Thank you for watching.